సార్, గండికోట వైష్ణవి హత్య కేసుకు సంబంధించి ఇంకా కూడా ఆ సస్పెన్స్ అలాగే కంటిన్యూ అవుతుంది సార్. మొదట లోకేష్ మీద డౌట్ రావడం, ఆ తర్వాత వాళ్ళ బ్రదర్స్ మీద, వాళ్ళ మదర్ మీద డౌట్ రావడం, ఇవన్నీ కూడా కంటిన్యూ అయ్యాయి. ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే సార్, ఆ టూరిస్టులు చంపారేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. టూరిస్టులు కూడా చంపే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అంటే ఒక వీడియో బయటకు వచ్చింది, ఒక టూరిస్ట్ సెల్ఫీ వీడియో తీసుకుంది, అందులో కాస్త క్లూస్ ఉన్నాయని చెప్తున్నారు. మరి నిజంగా ఈ యాంగిల్ ఉండే అవకాశం ఉందా? టూరిస్టులు ఇలా అత్యాచారం చేసి చంపేసి ఒక ప్రయత్నం చేశారు అన్న నరేషన్ పోలీసులే చెప్తున్నట్టుగా తెలుస్తుంది. మరి దీంట్లో ఎంత వాస్తవం ఉంది? ఆ పాసిబిలిటీ ఉందంటారా సార్? మరి ఇప్పటికీ ఆ వైష్ణవి కేసులో ఈ సస్పెన్స్ ఎందుకు కంటిన్యూ అవుతుంది? ఎందుకు పోలీసులు అంత తొందరగా తేల్చలేకపోతున్నారు? మరి దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఇది కొద్దిగా విచిత్రమే. ఎందుకంటే జూలై ఫోర్టీన్త్న హత్య జరిగితే ఈరోజు థర్టీ జూలై థర్టీయత్ అంటే నైన్టీన్ డేస్ అయింది. సో రఫ్గా ట్వంటీ డేస్ అనుకోవచ్చు. ఈ ఇరవై రోజుల్లో పోలీసులు ఎందుకు ఇప్పటికి కూడా కేసును ఒక కొలిక్కి తీసుకుని వచ్చి ఎవరు చంపిందని నిర్దిష్టంగా చెప్పలేకపోతున్నారు అనేది పెద్ద పజిల్గా మారింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా అనఫిషియల్గా పోలీసులు ఒక విషయాన్ని లీక్ చేశారు. అదేంటంటే ఇటు లోకేష్ చంపలేదు, అటు పరువు హత్య కాదు, లేకపోతే గాంజా బ్యాచ్ కూడా చంపలేదు, ఇది క్లియర్గా అక్కడికి వచ్చిన టూరిస్టులే చంపారు. దానికి కారణం ఏంటంటే ఒక సెల్ఫీ వీడియో దొరికింది అనేది ఇప్పుడు కొత్తగా వస్తున్న వార్త. సో మనం కొద్దిగా వెనక్కి వెళ్తే పసుపులేటి కొండయ్య, దస్తగిరమ్మ ఇద్దరు భార్య భర్తలు. వీళ్ళది హనుమగుత్తి అనే ఒక విలేజ్, ఎర్రగుంట్ల మండలం. సో వీళ్ళకు వీళ్ళకి ఒక బాబు పాప ఉన్నారు. పాప పేరు వైష్ణవి, బాబు పేరు బ్రహ్మయ్య. సో వీళ్ళు ఈ పాప సెకండ్ ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు పక్కనున్న లోకేష్ అనే ఒక అబ్బాయిని లవ్ చేసింది. ఆ అబ్బాయి కులం వేరు, ఆ అబ్బాయికి క్యారెక్టర్ బాగాలేదని గాంజా బ్యాచ్తో తిరుగుతుంటాడని, ప్లస్ ఆ అబ్బాయి పూర్ అని కూడా అంటున్నారు. సో ఈ నేపథ్యంలో పంచాయతీలు జరిగాయి. ఆ అబ్బాయిని వీళ్ళ బ్రదర్స్ ఇంకొక కజిన్స్ కూడా సురేంద్ర అని, కొండయ్య అని ఇద్దరు కజిన్స్ ఉన్నారు. సో వీళ్ళందరూ కలుసుకుని అబ్బాయిని కొట్టారని కూడా అంటున్నారు. మొత్తానికి ఆ అబ్బాయి మేనమామ పంచాయతీ చేసి ఇక మీదట మావాడు మీ అమ్మాయి జోలికి రాడని ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అయినా కూడా సీక్రెట్గా వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, కలవడం చేస్తుండడంతో ఆ ఊర్లో ఉంటే ఇది కష్టం అని చెప్పి వీళ్ళు నాలుగు నెలలకు ముందు ప్రొద్దుటూరు వచ్చేసి ఒక గీతం కాలేజీలో ఈ అమ్మాయిని చేర్చారు. దానికి కాలేజీకి దగ్గరున్న సార్వకట్ట వీధిలో వాకబుల్ డిస్టాన్స్లో ఇల్లు తీసుకొని ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ అమ్మాయి ఈ మంత్ లెవెన్త్న వీళ్ళమ్మ ఫోన్లో నుంచి ఇన్స్టాగ్రామ్లో ఆ అబ్బాయితో చాట్ చేసింది, లోకేష్తో. ఇట్లా ఫోర్టీన్త్న మా బ్రదర్ ఊరు వెళ్తున్నాడు, మా అమ్మ కూడా ఊరు వెళ్తుంది, నేను కాలేజీకి వస్తాను, నన్ను నువ్వు పికప్ చేసుకుని మనం గండికోటకి వెళ్దామని ఆ అమ్మాయి మెసేజ్ పెట్టింది. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు గండికోటకి వెళ్ళారు. గండికోటలో అయితే ప్రైవసీ ఉంటుంది, అక్కడ హరిత గెస్ట్ హౌస్ ఉంటుంది, అక్కడ రూమ్ తీసుకుని వాళ్ళు స్పెండ్ చేయడం అనేది గతంలో కూడా చేశారు.
వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ ఏమన్నా కలుస్తారేమో అని వీళ్ళ బ్రదర్ బ్రహ్మయ్య కానీ కొండయ్య కానీ అమ్మాయిని కాలేజీకి బైక్లో తీసుకెళ్ళి డ్రాప్ చేసి మళ్ళీ పికప్ చేసుకుని వస్తుంటారు. అయితే ఆ రోజు ఊరు వెళ్ళడం వల్ల ముందే తెలియడం వల్ల ఈ అమ్మాయి ప్లాన్ చేసింది. అట్లాగే ఫోర్టీన్త్ ఈ అమ్మాయి కాలేజీకి వెళ్ళింది. వీళ్ళ బ్రదర్స్ ఊరు వెళ్ళారు. వీళ్ళమ్మ సొంత ఊరు హనుమగుత్తికి వెళ్ళింది. అక్కడ సురేంద్ర బ్రదర్ని కలిసి ఏదో డాక్యుమెంట్స్ కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే కాల్ వచ్చింది కాలేజీ నుంచి. వీళ్ళ అమ్మాయి ఈ అమ్మాయి ఫ్రెండ్స్ చేశారు, అమ్మ కాలేజీకి మీ పాప రాలేదని చెప్పారు. దాంతో వాళ్ళకి డౌట్ వచ్చింది. ఈ లోకేష్ వాళ్ళ మామకు ఫోన్ చేశారు. లోకేష్ ఎక్కడంటే ఊరు వెళ్ళాడన్నారు. దాంతో సురేంద్ర వాళ్ళ మదర్, ఆ అమ్మాయి వాళ్ళ మదర్ దస్తగిరమ్మ ఇద్దరు కలిసి కాలేజ్ దగ్గరికి వచ్చారు. కాలేజీలో అప్పటికి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు ఇలాగా గండికోటకి వెళ్ళింది అమ్మాయి అని చెప్పి. దాంతో వీళ్ళకి క్లే క్లారిటీ వచ్చింది, ఈ అమ్మాయి వాడు మళ్ళీ గండికోటకి వెళ్ళినట్టున్నారని. సో ఆ అబ్బాయి కూడా సురేంద్ర కూడా ఆమెను అక్కడే వదిలిపెట్టి సురేంద్ర మాత్రం బైక్లో గండికోటకి వెళ్ళాడు. ఇక్కడ ఏం జరిగిందంటే ఎనిమిది ముప్పై నిమిషాలకు వీళ్ళిద్దరూ గండికోటలకి పల్సర్ బైక్ మీద ఎంటర్ అవ్వడం, లోకేష్ వెనక సీట్లో ఈ అమ్మాయి ఎంటర్ అవ్వడం అనేది అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో బయటకు వచ్చింది. అంటే రెండు రకాల సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి. ఒకటేమో టోల్ గేట్ దగ్గర ఒకటి ఉంది, గండికోట ఎంట్రన్స్ దగ్గర ఒకటి ఉంది. రెండు దీంట్లో వీళ్ళు కనిపించారు. ఆ తర్వాత పది గంటల నలభై నిమిషాలకి ఈ అమ్మాయిని తీసుకొని ఆ గేట్ దగ్గర ఎంట్రన్స్ దగ్గర అమ్మాయిని వదిలేసి తను ఒక్కడే బయటకు వచ్చడం, బయటకు రావడం కూడా లోకేష్ బయటికి రావడం కనిపించింది. దాని తర్వాత తొమ్మిది నిమిషాలకి కూడా అమ్మాయి అక్కడ కెమెరాలో కనపడింది, ఎంట్రన్స్ దగ్గర ఉన్న కెమెరా. ఆ తర్వాత అమ్మాయి ఆచూకీ లేదు. ఈ అబ్బాయి వెళ్ళిపోయిన ఇరవై ఐదు నిమిషాల తర్వాత సురేంద్ర లోపలికి వెళ్ళాడు. అతను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వెతికేసి కనిపించలేదని బయటకు వచ్చేసాడు. సో ఆ తర్వాత ఆ అమ్మాయి చనిపోయిన చనిపోయిన అంటే ఈవినింగ్ వరకు వీళ్ళు ఇక్కడే ఉన్నారు. ఈవినింగ్ పోలీసులకి కంప్లైంట్ చేశారు, కాలేజ్ దగ్గరే ఉన్నారు, ఈవినింగ్ వరకు వస్తుందేమని. తర్వాత పోలీసులు కంప్లైంట్ చేశారు. పోలీసులు వెతకడం మొదలు పెట్టారు. ఆ రోజు దొరకలేదు. మరుసటి రోజు ఫిఫ్టీన్త్న కొండయ్య చూపించాడు, వీళ్ళ బ్రదర్ కజిన్ కొండయ్య ఒక ముళ్ళ పొదల్లో ఏమై బట్టలు లేకుండా చనిపోయి పడుంది. దాని తర్వాత పంచనామా చేశారు. ఆ అమ్మాయిని తీసుకెళ్లి పోస్ట్ మార్టం అదంతా చేశారు. పోస్ట్ మార్టంలో పన్నెండు నుంచి ఒకటి నలభై ఐదు నిమిషాల మధ్యలో ఈ హత్య జరిగినట్టుగా వచ్చింది. దాని తర్వాత వీళ్ళు మొదట లోకేష్ని అనుమానించి లోకేష్ని తీసుకెళ్లి కొట్టారు. లోకేష్ ఏం మొత్తం వివరాలు చెప్పాడు. దాని తర్వాత టెక్నికల్గా అతని ఫోను, టవర్ లొకేషన్ ఇవన్నీ పరిశీలించి ఆ టైంలో చంపేసిన ఆ టైంలో ఈ అబ్బాయి అక్కడ లేడని నిర్ధారించుకొని అతన్ని రూల్డ్ అవుట్ చేశారు.
నెక్స్ట్ వచ్చి ఇది పరువు హత్య కావచ్చు అని చెప్పారు. ఈ కొండయ్య, బ్రహ్మయ్య, సురేంద్ర వీళ్ళ ఫోన్లు ట్రాక్ ట్రాక్ చేశారు. సెల్ టవర్ ఇది. ఫస్ట్ ఏమో మనకి వార్తలు ఏముందంటే వీళ్ళ ఫోను అక్కడే ఉన్నాయి, అక్కడక్కడే జరుగుతున్నారు కాబట్టి వీళ్ళే చంపుంటారు అన్న ఇది వచ్చింది. పైగా ఈ అమ్మాయికి వాళ్ళ అమ్మమ్మ ఆస్తులన్నీ కూడా ఈ అమ్మాయి పేరుతో రాసేసింది కాబట్టి ఈ అమ్మాయి కానీ వాడిని పెళ్లి చేసుకుంటే ఆస్తులన్నీ అటు వెళ్ళిపోతాయన్న భయంతో కూడా తల్లిదండ్రులే ఈ బ్రదర్స్ని పురుగులు చంపించారని వార్త కూడా బయటకు వచ్చింది. సో దాని తర్వాత పోలీసులు అది కూడా నిర్ధారణ కావట్లేదని చెప్పి వేరే దీని మీద పెట్టాలని చెప్పి మొత్తం పద్దెనిమిది టీముల్ని ఫామ్ చేశారు దాదాపు యాభై మందితో. సో మరోవైపు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ కూడా ఈ అమ్మాయి బ్యాగ్ కావచ్చు, దుపట్టా కావచ్చు, మిగతా ఇదన్నీ కూడా పంపించారు. అట్లాగే విస్రాకి కూడా టెస్టింగ్కి పంపించారు. సో ఈ అమ్మాయి లివర్ డ్యామేజ్ వల్ల ఇంటర్నల్ బ్లీడింగ్ దాదాపు ఒక లీటర్ పైన గడ్డగట్టింది. లివరు ఎనిమిది ఇంచెస్ బాగా కందిపోయి నల్లగైపోయింది. సో పొట్టలో బాగా కుమ్మినట్టుగా తెలుస్తుంది. సో దానివల్ల అమ్మాయి ఇంటర్నల్ బ్లీడింగ్, బయట కూడా అమ్మాయికి ఒక కన్ను తీసేసినట్టుగా, అంటే కన్ను బాగా డ్యామేజ్ అయిపోయింది, మెడ వెనక గాయాలు ఉన్నాయి, అలాగే బాడీ మీద కూడా రక్కులు గాయాలు అంతా ఉన్నాయి. మొత్తానికి అమ్మాయిని చిత్రహింసలు చేసి చంపినట్టుగా అర్థమైంది. సో ఈ నేపథ్యంలో ఏంటంటే గాంజా బ్యాచ్ కూడా అక్కడ ఉంటుంది, గాంజా బ్యాచ్ ఏమన్నా చంపారనుకున్నారు. పక్కన ఆ టవర్స్ రెండు ఉన్నాయి, ఒకటి ఈ పక్కన ఒక నది ఉంది, ఆ నదికి వెనక ఒక జాతర జరుగుతుంది, అక్కడ ఒక టవర్ ఉంది, ఈ గండికోట దగ్గర ఒక టవర్ ఉంది. ఈ రెండు టవర్లను పరిశీలిస్తారు. రెండోది ఆ రోజు ఎంట్రీ టికెట్ ఎవరెవరు తీసుకొని వెళ్ళారని చూస్తే మొత్తం మూడు వందల యాభై మంది వెళ్ళారు ట్రావెలర్స్. అయితే ఈ టైమింగ్ ఏదైతే ఉందో పన్నెండు నుంచి వన్ ఫార్టీ ఫైవ్ మధ్యలో మాత్రం అరవై తొమ్మిది మంది టూరిస్టులు అక్కడ ఉన్నట్టుగా ఫైండ్ అవుట్ చేశారు. ఇప్పుడు వాళ్ళ ఫోన్ ఫోన్స్ అక్కడ సెల్ టవర్ దిగిన వాళ్ళ ద్వారా వాళ్ళు ఫోన్ తీసుకున్నారు. వాళ్ళల్లో కొందరిని కాంటాక్ట్ చేస్తే ఒక టూరిస్ట్ దగ్గర పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో అనేక సెల్ఫీలు తీసుకున్నట్టుగా తెలిసింది. ఆ సెల్ఫీలలో ఈ అమ్మాయి కనబడింది. అంటే పన్నెండు వరకు ఈ అమ్మాయి ప్రాణాలతో ఉన్నట్టుగా ఆ సెల్ఫీలో నిర్ధారణ వచ్చింది. సో ఆ సెల్ఫీలు తీసుకున్న వాళ్ళే ఈ అమ్మాయిని చంపా చంపి ఉంటారు అని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆ అబ్బాయిలు కొంతమంది అంటే మన కొత్త రౌడీ బ్యాచ్ అలాగా ఉన్నారు. వాళ్ళు ఈ అమ్మాయిని ఒంటరిగా ఉండడం చూసి ఈ అమ్మాయి మీద అత్యాచారం చేద్దాం అనుకున్నారు. కానీ ఈ అమ్మాయి ప్రతిఘటించడం వల్లనే వాళ్ళు కోపంతో తీవ్రంగా అమ్మాయిని గాయపరిచారు. దాంట్లో అమ్మాయి చనిపోయింది. దాంట్లో చనిపోయిన తర్వాత రంగనాథ స్వామి టెంపుల్కి వెనకాల ముళ్ళ పొదల్లో పడేశారనేది ఇప్పుడు వరకు పోలీసులు అనఫిషియల్గా చెప్తున్నారు. మరి ఇది రోజుకొక స్టోరీ ఎందుకు పోలీసులు లీక్ చేస్తున్నారు, దీని వెనక రాజకీయ నాయకులు ఉన్నారు, ఎవరన్నా కాపాడుతున్నారని కూడా ఒక వార్త వస్తుంది. లేకపోతే పద్దెనిమిది పంతొమ్మిది రోజులు అయిపోయి ఈ రోజు పంతొమ్మిదో రోజు పంతొమ్మిది రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కనిపెట్టలేకపోవడం, పద్దెనిమిది టీములు ఫామ్ చేశామంటున్నారు. దీన్ని అడిగితే కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్, మా దగ్గర దివ్యశక్తులు లేవు, మేము మానవ శక్తులతోనే పనిచేస్తున్నాం, ఓన్లీ మాకు సీసీటీవీ ఫుటేజ్ ఇంకేం లేవు, టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారానే మేము పట్టుకోవాలి, దానివల్లనే లేట్ అవుతుంది అనేది ఆయన చెప్తున్నారు. సో ఇది ఏది నిజమంటే మనము స్పెషల్గా మనమేం ఇన్వెస్టిగేట్ చేయలేదు కాబట్టి మనం చెప్పలేము, పోలీసులే ఫైనల్గా చెప్పాలి. అయితే ఇక్కడ అనేక అనుమానాలు అయితే వస్తున్నాయి. రోజుకొక స్టోరీ ఎందుకు వదులుతున్నారు, ఎవరినో కాపాడడానికి టూరిస్టుల పేరుతో ఎవరినో అమాయకులను దీంట్లో ఇరికిస్తారా, లోకేష్ ఏమయ్యాడు, లోకేష్ని ఇంటికి పంపించకుండా మా దగ్గర లేదని చెప్తున్నారు, ఇంటికి వెళ్లకుండా అబ్బాయి ఏమయ్యాడు, ఆ అబ్బాయిని ఏమైనా చంపేస్తారా, ఇలాంటి అనేక అనుమానాలు అయితే ప్రజలకు ఉన్నాయి. వీటన్నిటిని క్లారిఫై చేయాల్సిన